హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra XUV 500 W9 variant అయితే తీసుకురావడం జరిగింది. కేవలం 27,000 తిరిగినటువంటి కార్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అలా అయితే ఉంది. ఇక మీరు ఈ కారు కొనుక్కుంటే కొత్త కారు కొనుక్కున్నట్టే. కార్తో వచ్చినటువంటి టైర్స్ ఇంకా కారుకి అయితే ఉన్నాయండి. ఇక డీటెయిల్స్ విషయంలో ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తా, ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ కూడా అక్కడైతే ఉందండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Mahindra XUV 500 W9 variant అండి. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ అండి. 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కేవలం 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది ఈ కారు ఇప్పుడు వరకు జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే diesel car, manual gears, owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనరు, ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. టైర్స్ 60 నుంచి 70% మధ్యలో 4 టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్ని అన్యూజ్ అండి. టూల్ కిట్కు ఉన్న కవర్స్ కూడా ఇంతవరకు తీయలేదండి. 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. మైలేజ్ 15 నుంచి 17 మధ్యలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే ఏబిఎస్ ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూడొచ్చండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే నాన్ యాక్సిడెంట్ కారు, 100కి 100% నాన్ యాక్సిడెంట్ కారు అండి. కారుతో వచ్చినటువంటి పెయింట్ ఏదైతే ఉందో అదే ఉంది. ఎక్కడ టచ్ అప్లు కూడా ఈ కారు అయితే కాలేదండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4, 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ అండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర 9,30,000 రూపాయల కారు ఓనర్ గారు ఢిల్లీలో చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, W9 type 3 version అండి. చూసుకున్నట్లయితే జనరేషన్ 3 చూడొచ్చండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్, బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇవాళ GST తగ్గింది కదా, ఇక్కడ ఢిల్లీలో ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది, హెలికాప్టర్లు తెగ తిరుగుతున్నాయి చూడొచ్చు.
ఏదో ప్రోగ్రామ్ ఉన్నట్టుంది ఢిల్లీలో. దాదాపు ఒక గంట నుంచి చక్కర్లు వేస్తూ ఉంది హెలికాప్టర్, చూడొచ్చు. జిఎస్టీ అనేది ఏముందండి, వాళ్ళు పెట్టింది వాళ్ళే తగ్గించారు, చూడొచ్చండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో ఒక 60 నుంచి 70% మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఇక డోర్ పేస్టింగ్ చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. 60-70% టైర్ ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, టైప్ 3 వర్షన్కి టైల్ ల్యాంప్స్ ఇవన్నీ కూడా మారుతాయండి. టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ విషయంలో స్టీల్ బంపర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది, చూడొచ్చండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కారుతో వచ్చినటువంటి టూల్ కిట్ అంతే ఉంది. సీల్ టూల్ కిట్ ఇంతవరకు ఓపెన్ చేసింది లేదు. స్టెప్నీ చూడొచ్చు, 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్ అయితే ఉందండి. అలాగే అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే మీకు రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే భయ్యా కీ కా హై, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాబీ ఇద్దరి హై, ఒకసారి చూడొచ్చండి. కీస్ 2 కీస్ అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయి. కేవలం 27,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా స్మూత్గా ఉంది. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors, sun roof ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. భయ్యా బానెట్ కోలో. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే టైర్ చూడొచ్చు, ఒక 60-70% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్తో వచ్చినటువంటి టైర్స్ అండి అవి. ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద రేంచి పెట్టలేదు. యాప్రాన్స్ కంపెనీ యాప్రాన్స్ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. 2018 9వ నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి హెడ్ లైట్, కార్తో వచ్చినటువంటి హెడ్ లైట్ అంటే ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో పర్ఫెక్ట్గా ఉందండి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. ఏబిఎస్ అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి.
18 Mahindra XUV 500 W9 generation 3 అండి. ఇది చూసుకున్నట్లయితే 27,000 తిరిగింది. ఫస్ట్ సెకండ్ ఓనర్ కార్ అండి. Non accident car, full insurance ఉంది, 2 కీస్ ఉన్నాయి. 9,30,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.